హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మునగాకుతో కర్రీ. ఏంటి మునగాకుతో కారం పొడి చేసి పెట్టింది మళ్ళీ కర్రీతో వచ్చేసింది అనుకుంటున్నారులే. అవునండి, ఇంత హెల్దీ అయిన రెసిపీని ఎందుకు వదిలేసుకుంటాం చెప్పండి. ఇంత మంచి రెసిపీని మీ అందరికీ ముందుకు తీసుకొస్తే అందరూ చేసేసుకొని చాలా హెల్దీగా ఉంటారు కదా. ఈ మునగాకు కర్రీని వారంలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు చేసుకొని తినండి, చాలా అంటే చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఇంకా చెప్పలేనంత మంచిది. అవునండి, ప్రతి ఒక్కరు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు, పీసీఓడి ఉన్న వాళ్ళు, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ కర్రీని వారంలో ఒక్కసారి చేసుకొని తినండి. మీకు మంచి మంచిగా హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మళ్ళీ ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకుని కర్రీ చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. And also ఈ కర్రీని బీపీ ఉన్న వాళ్ళు తింటే కూడా చాలా అంటే చాలా మంచిదండి. So let's get start our video. Video start చేసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మునగాకుని నేను ఇక్కడ మొత్తం వాష్ చేసేసి స్ట్రైన్ చేసి ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరపప్పుని కూడా కొంచెం తీసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి మంచిగా నానబెట్టేసుకున్నాను. ఇది టెన్ మినిట్స్ నానితే సరిపోతుందండి. లేదు మేము ముందుగా నానబెట్టుకోలేదు అనుకుంటే మాత్రం కర్రీ చేసే ముందు కూడా నానబెట్టుకోవచ్చు, పర్లేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి మంచిగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్న తర్వాతకి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి మంచిగా వేయించుకోండి. ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసేయాలండి. అప్పుడే ఉల్లిపాయలకు మంచి టేస్ట్ వస్తుంది. సో చూసారా వీడియోలో మంచి రెడ్ కలర్ వచ్చేసిందా? ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా కలుపుతూ వేయించేసుకోండి. పర్ఫెక్ట్గా స్మెల్ వస్తుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసి వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. సో ఇలా వేయించుకున్న తర్వాతకి మనం కడిగి పక్కనుంచుకున్న మునగాకు ఉంటుంది కదా, అదంతా ఇందులో యాడ్ చేసేసేయండి.
చేసేసారా? ఇప్పుడు ఆయిల్ మొత్తం మునగాకు పట్టేలాగా మంచిగా కలపండి. చూసారా నేను ఇక్కడ ఎంత మంచిగా కలుపుతున్నానో. కలుపుతున్నప్పుడే మగ్గిపోవాలండి, అంత మంచిగా కలుపుకోవాలి. సో ఇలా బాగా కలిపాక దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. చూసారా కాస్త మగ్గిపోయిందా? ఇప్పుడు మనం కొన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని అంటే కొన్నే వేయండి, మరీ ఎక్కువగా వేయకండి, ఎందుకంటే మునగాకుకు వాటర్ ఉండదు. సో మనం కొన్ని వాటర్ వేసి కలిపి కొంచెం ఉప్పు యాడ్ చేసి మరొక్కసారి మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే మొత్తం అడుగంటిపోతుంది, వాటర్ ఇంకిపోయి. సో ఇలా కలుపుతూ మగ్గించుకోండి. చూసారా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి పర్ఫెక్ట్గా నీరు మొత్తం ఎగిరిపోయి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వాటర్ అంతా తీసేసి ఇలా ఇందులో యాడ్ చేసి ఇది కూడా మొత్తం ఆకుకి ఆయిల్ మొత్తం పట్టే వరకు మంచిగా కలిపేసుకోండి. చూసారా, కలిపేశారా? ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వండి. చూసారా, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా మంచిగా మగ్గాక ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో మనకి టేస్ట్కి సరిపడా కొంచెం కారం అడ్జస్ట్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కారం వేసాక మంచిగా కలుపుతూ ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. కారం వేసాక మొత్తం అడుగంటుతుందండి, చూసుకొని కలుపుకుంటూ ఉండండి, లేదంటే కర్రీ మొత్తం మాడిపోతుంది. సో ఇలా మంచిగా కలుపుకున్నాక కొంచెం అంటే కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి మళ్ళీ కలిపేసేయండి. మొత్తం కలిపేశాక పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి తీసుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇలా ఎండు కొబ్బరి తీసుకొని తురుముకొని లేదా ఇలా పౌడర్గా చేసేసుకొని అయినా సరే ఇలా వేసేసుకోండి. కొబ్బరి వేస్తేనే టేస్ట్ ఉంటుందండి, లేదంటే కొంచెం వగరు వాసన వచ్చి అలా ఉంటుంది. సో ఇలా కొబ్బరి యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. కలుపుకుంటూ ఒక వన్ మినిట్ వేయించుకోండి. అంతే, ఇంకా మనం munugugakucurry పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో బాగుంది కదా వీడియో, చాలా ఈజీ రెసిపీ కదండి. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే చేసేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మునగాకు కారం పొడికి చాలా అంటే చాలా వ్యూస్ వచ్చాయండి. నా అన్ని వీడియోలో ఫస్ట్ వీడియో అన్ని వ్యూస్ రావడం వల్ల నేను మళ్ళీ మీకోసం ఇలా కర్రీ చేసి తీసుకొచ్చాను. సో మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని ప్లీజ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. డెఫినెట్గా డెఫినెట్గా వారంలో ఒక్కసారి అంటే ఒక్కసారి చేసుకొని తినండి.
రోగ నిరోధక శక్తి ఉన్న ఈ మునగాకుని వారంలో ఒక్కసారైనా ఏదో ఒక రూపంగా, కర్రీయే కాదండి పప్పు కూడా చేసేసుకోవచ్చు. ఎలా మనకి ఎలా నచ్చితే అలా ఏదో ఒక రూపంగా ఈ మునగాకుని మాత్రం డెఫినెట్గా తీసుకోండి. మీ హెల్త్ చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు కర్రీని డెఫినెట్గా ట్రై చేస్తారు కదా, చేస్తారులేండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. For more videos, please do like, share and subscribe to my channel. See you in the next video. Bye bye.